హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు అదిరిపోయే శుభవార్త చెప్పిన కేంద్ర ప్రభుత్వం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ పెన్షనర్ల కోసం ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ కొత్త సదుపాయం ప్రవేశపెట్టింది. ఇంట్లో నుంచే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించే సదుపాయం తీసుకొచ్చింది. ఇందుకోసం ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంకుతో జట్టు కట్టింది. ముఖ్యంగా బ్యాంకులు, ఈపీఎఫ్ కార్యాలయాలకు వెళ్లలేని వృద్ధులు, లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించేందుకు మొబైల్ ఫోన్ను వినియోగించలేని వారి కోసం ఈ సదుపాయాన్ని తీసుకొచ్చింది. ఈ మేరకు తాజాగా ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంకుకు చెందిన పోస్ట్ మ్యాన్ లేదా డక్ సేవకులు ఇంటికొచ్చి డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ ప్రక్రియను పూర్తి చేస్తారు. దీనికి ఎలాంటి ఫీజు కట్టవలసిన అవసరం లేదు. ఖర్చులన్నీ EPFO Central Pension Processing and Record Centre భరిస్తుంది. డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ పొందేందుకు ఐపీపీబీ కస్టమర్ కేర్ నెంబర్కు కాల్ చేయాల్సి ఉంటుంది. పోస్ట్ మ్యాన్, డక్ సేవక్ ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ వెరిఫికేషన్తో డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ పూర్తి చేస్తారు. ఇతర పెన్షన్ స్కీముల మాదిరిగా కాకుండా ఈపీఎస్ పెన్షనర్లు ఎప్పుడైనా లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించవచ్చు. ఒకసారి సమర్పించిన సర్టిఫికేటు ఒక సంవత్సరం మాత్రమే చెల్లుబాటు అవుతుంది.